మేడికొండూరు మండలం కొర్రపాడు గ్రామంలో శనివారం పోతంశెట్టి శివరామయ్య పొలంలో తులసి సీడ్స్ వారి అకిరా బిజీ రెండు పత్తి క్షేత్ర ప్రదర్శన జరిగింది. ఈ కార్యక్రమంలో Tulasi company zonal manager Sheikh Maulana Rafi మాట్లాడుతూ అకిరా బిజీ రెండు పత్తి రకం అన్ని రకాల నేలలకు అనువుగా ఉంటుంది అని, నెమ్మునైనా బెట్టనైనా తట్టుకుంటుందని, గులాబీ రంగు పురుగుని సమర్థవంతంగా ఎదుర్కొంటుంది అని, తీవ్ర ప్రతికూల పరిస్థితుల్లో కూడా రైతుకి పెట్టుబడి నష్టం లేకుండా చేస్తుందని చెప్పారు. రైతు శివరామయ్య మాట్లాడుతూ ఇప్పటికీ ఎకరాకు పది క్వింటాళ్లు తీశానని, ఇంకా పది క్వింటాళ్లుకి పైనే దిగుబడి వస్తుంది అని, రైతులందరూ కూడా అకిరా విత్తనాలు వాడి అధిక దిగుబడులు సాధించాలని ఆకాంక్షను వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి ఫిరంగిపురం, మేడికొండూరు, సత్తెనపల్లి మండలాల్లోని ఇరవై ఐదు గ్రామాల నుండి ఐదు వందలు మంది పైగా రైతులు హాజరై అకిరా విత్తనం రైతులందరూ వేయాల్సిన విత్తనం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిస్ట్రిబ్యూటర్లు Gopalarao, Shekhar, Shobhan Babu, Gajendra Venkat, R M Veerella Chandrasekhar, area manager Kruparao, company సిబ్బంది పాల్గొన్నారు.
రైతు సోదరులకి నమస్కారం అండి. నా పేరు గజేంద్ర వెంకటేశ్వరరావు, శ్రీ సాయి కెమికల్స్ ఫిరంగిపురం అండి. ఇది ఫీల్డ్ వచ్చేసరికి కొర్రపాడు గ్రామం అండి. పోతంశెట్టి శివరామకృష్ణ గారి పొలంలోకి వాళ్ళ ఫీల్డ్ చూడటానికి రావడం జరిగిందండి. ఇక్కడ ఫీల్డ్ వచ్చేసరికి అకీరా మీరు చూస్తున్నారు కదా, ఇది గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి రైతులు మన్న పొన్ని ఉన్న విత్తనం అండి. ఇది ఇప్పటికీ కూడా ఈ విత్తనం ఇంకా చాలా బాగుంది. ఏ విధంగా అంటారంటే కింద నుంచి కూడా కాపు బాగా చిక్కదనంగా ఉండటం కానివ్వండి, ప్లస్ పైరు కూడా బాగా ఎదగటం కానివ్వండి, కాపు బాగా చిక్కదనం, ప్లస్ కాయ మీడియం సైజుగా ఉన్నా కూడా గుబ్బ మాత్రం చాలా బాగా తీయటానికి కూడా అన్ని విధాలా కూడా చాలా బాగుంటుంది గుబ్బ. ఇదిగోండి ఒక్కసారి రై లైవ్లో చూపిస్తున్నాను మీకు. ఇలా పట్టుకొని లాగానే ఎలా వస్తుందో చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. ప్లస్ గింజ శాతం చాలా ఎక్కువగా ఉండటం వల్ల బరువు కూడా చాలా బాగుంటుంది. ఈ వెరైటీ వచ్చేసరికి హైట్ కూడా మనకి ఐదు నుంచి ఆరు అడుగుల పైన కూడా బాగా జరుగు పెరుగుతుందండి. ఇది ఎక్కడా కూడా వచ్చిన దానికల్లా కూడా జడకాపుగా బాగా కాపు చూస్తున్నాం కదా, జడకాపుగా చాలా బాగా రావటం జరుగుతుంది. ప్లస్ ఇంకా ఏ ఇప్పటికీ ఇతను రైతు పది క్వింటాలు పత్తి తీశాడండి. ఇంకా పది క్వింటాలు వచ్చి పైనే వచ్చే విధంగానే ఉంది తప్పించి ఇప్పటికీ ఇవాళ డేటు ముప్పయో తేదీ పదకొండవ నెల రెండు వేల ఇరవై నాలుగు అండి. అయినప్పటికీ కూడా ఎలా ఉందో చూడండి, గ్రీనిష్ కానివ్వండి, మనకి పత్తి తీసే విధానంలో పై కాయ కూడా ఎక్కడా కూడా పుచ్చు అనేది లేదండి. పై గుబ్బల్లో కూడా ఎక్కడా కూడా చూస్తున్నాం కదా, కాపు కానీ వీటిల్లో కానీ అన్ని విధాలా కూడా చాలా బాగుంది. ఇది ప్రతి ఒక్క రైతులు కూడా వేసుకోదగ్గ వెరైటీ. వేసుకోవటం వల్ల మంచి దిగుబడి ఉంటుంది. ఇంకా రాను రాను కూడా ఇంకా బాగా మెరుగుగా మనం పత్తి తీసుకోవడానికి చాలా బాగా అనువుగా ఉంటుందండి.